దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయటం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపులేని శాపములు నా దేవుడు కొట్టివేస్తున్నాడు. మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
సో అభిషేకం నీ మీదకి వచ్చింది. అప్పుడు ఏం జరిగింది? ఓకే, ఇక్కడ నొప్పి ఉండేది, తగ్గిపోయింది.
తగ్గిపోయింది.
ఏమైంది అప్పుడు? తగ్గిపోయేటప్పుడు
షాట్ లాగా వచ్చింది, కరెంట్ షాట్ లాగా వచ్చింది.
కరెంట్ శాఖలోకి వచ్చింది. అభిషేకం కరెంట్ శాఖలోకి వచ్చింది. నిజంగా తగ్గిందా?
పరిశుద్ధ తగ్గిపోయింది.
తల
బాగా వాసిపోతుంది. ఎన్నిసార్లు అయినా తగ్గలేదు. ఇప్పుడు ప్రార్థిస్తుంటే దేవుడు మొత్తం ఇట్లా అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు.
అగ్నిలాగా వచ్చి ముట్టి స్వస్థపరిచాడు. స్వస్థతలు ఉన్నాయా? అసలు ఉన్నాయా?
నాకు కరెంటు షాక్ లెక్క వచ్చి నడుముకు తాకింది, నొప్పి తాకింది.
కరెంట్ శాఖలోకి వచ్చి ఈ నడుము నొప్పి తగ్గింది.
ఈరోజు ప్రభువు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, పదకొండో మాసం నవంబర్ అంటే ప్రపంచమంతా క్రిస్మస్ ముందు జరుపుకునేది ఏంటో తెలుసా? కృతజ్ఞత, అలాగే కోతకాలపు పండగ.
మీకు ఒక మాట చెప్తా, దేవుడు కొందరికే మేలు చేస్తాడా, అందరికీ మేలు చేస్తాడా? మీరు లూకా సువార్త ఆరులో ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు వరకు చదివితే అక్కడ మనకి దిమ్మ తిరిగే డైలాగ్ ఒక వాక్యం ఉంటుంది. ఏంటో తెలుసా? నాకు చాలా ఇష్టమైంది ఇది. రాజుబాబు గారి దగ్గర నేను ఫస్ట్ ప్రసంగం. అక్కడ ఏముంటుంది తెలుసా? దుష్టుల ఎడలను కృతజ్ఞత లేని వారి ఎడల ఆయన ఉపకారి అయి ఉన్నాడు. ఎవరి వాళ్ళంట? దుష్టుల ఎడల కృతజ్ఞత లేని, అంటే దేవుడు ఎవరికి అపకారం చేస్తాడండి? నో. అందుకే కిందకు వచ్చినాక ప్రేమించుకోండి, క్షమించుకోండి అంటాడు. ఎవరినైతే నువ్వు క్షమించవో నీ సమస్యలన్నీ నిలిచిపోతాయి. నీలో ప్రేమ లేకపోతే దేవుడు ఉండడు. అందుకే ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, ఎన్నో విషయాలు మీతో పంచుకోవాలనుకుంటున్నా. ఈ ప్రపంచంలో ఉన్న సార్వత్రికమైన ఏడు సంఘాలకి దేవుడు ఛాలెంజ్ చేసి చెబుతున్న మాట ఏంటంటే, అనుకుంటున్నాడు మన భక్తుడైన యోహాను ఈ ఏడు సంఘాలకి ఛాలెంజ్ చేసి చెబుతున్న మాట ఏంటంటే, ఆయన చంపాలని చూశారు కానీ చచ్చిపోవట్ల. లాస్ట్కి పత్మాసు దీవులోకి వెళ్ళినాక అక్కడ తన కళ్ళు చూస్తున్నాయి, తన చెవులు వింటున్నాయి. ఓ సేవకుడా, ఓ విశ్వాసి, నీ పరిచర్యను నువ్వు చూడలేకపోతున్నావేమో, నీ పరిచర్య సంగతి బాగుగా లేదని వినలేకపోతున్నావేమో. ఓ విశ్వాసి, నువ్వు ఏవైతే చూడలేకపోతున్నావో, ఏదైతే వినలేకపోతున్నావో దానికి కారణం ఏంటంటే నీ చెవులు వినాల్సినవి వింటలా, నీ కళ్ళు చూడాల్సినవి చూడటలా. అందుకనే సామెతల గ్రంథం ఇరవై పన్నెండో వచనంలో మీరు చదవండి, వినగల చెవులు చూడగల కన్నులు దేవుడే సృష్టించాడు. ఎందుకో తెలుసా? చెవులంట ఎందుకు దేవుడు రెండు చెవులు ఇచ్చాడంటే మనం వినటానికి వేగిరి పడాలి, కానీ జాగ్రత్తగా రెండు సార్లు వినాలి. చూడటం కూడా పరిశీలించి చూడాలి. అసలు నిన్ను నిర్మించింది ఎట్లా నిర్మించాడో తెలుసా? నాకైతే ఈ మాట చెప్తే నా ఒళ్ళంతా పులకరిస్తుంది. ఒక మానవుడు దేవుని పోలిక, దేవుని స్వరూపము. అసలు నిన్ను ఎప్పుడు దీవించాడో తెలుసా? నీ ముక్కుల్లో నుంచి తన జీవవాయువు ఊదాడంటే నువ్వు ఏలాలి, లోపరుచుకోవాలి, ఫలించాలి. మన గురి గమ్యము పరలోకం. అందుకని ఈ నవంబర్ మాసంలో మనందరము తెలుసుకోవలసిన మాట ఏంటంటే, కృతజ్ఞత కలిగి ఉంటే దేవుడు మీకు ఉపకారాలు చేస్తాడు, మీరు గొప్ప కార్యాలు చూస్తారు. చూడండి, కళ్ళల్లోనే నీ ప్రేమ కనపడుతుంది, కళ్ళల్లోనే నీ ఆనందం కనపడుతుంది, కళ్ళల్లోనే నీ పవిత్రత కనపడుతుంది, కళ్ళల్లోనే కొంపలు ముంచే దృష్టి కూడా కనపడుతుంది. ఈ కళ్ళు దేవుణ్ణి చూడటానికి ఉపయోగించు. ఈ కళ్ళు నీ కుటుంబం యొక్క క్షేమము, సమాధానము చూడటానికి ఉపయోగిస్తే దేవుడు ఆ కళ్ళను అనేక మందికి ఆశీర్వాదం ఉంచుతాడు. కానీ ఈ కళ్ళల్లోనే ఫేక్ ఉంటదంట, నవ్వులోనే ఫేక్ ఉంటదంట. ఒక్కోడు నిజాయితీగా నవ్వుతాడు, ఒక్కొక్కడు ఏంటంటే విలన్గా కూడా నవ్వుతాడు. సో కనుక ఎవరైతే మన కళ్ళను, మన నోరును అన్నిటినీ దేవునికి అప్పగిస్తారో అప్పుడంట దేవుడి కళ్ళు నిన్ను చూస్తాయి, దేవుని నోరు నీతో మాట్లాడుతుంది. నేను పదిహేడు సంవత్సరాలకి చనిపోవాల్సిన వాడిని దేవుడు నన్ను బ్రతికిచ్చాడు. నాతో పదిహేను నిమిషాలు మాట్లాడాడు కాబట్టి ఆయన కొరకు పరిగెత్తుతున్నా పరిగెత్తున్నా. జాగ్రత్త, ఈ ప్రపంచంలో నువ్వు ఎంత పోస్ట్లో ఉన్నా అతి విలువైన గొప్ప పని ఏంటో తెలుసా? ఈ పవిత్రమైన గ్రంథాన్ని లోకానికి పంచడమే. ఎవరైతే సువార్త చెబుతారో వారికి తిరుగులేదండి. పిల్లల పిల్లలను వారు ఖచ్చితంగా చూడగలుగుతారు. అందుకనే ఈరోజు మీకు రెండు విషయాలు మీతో నేను పంచుకోవాలనుకుంటున్నా. ఒకటి కృతజ్ఞత, రెండవది పంట కోసుకుంటాం. కృతజ్ఞత కలిగిన వాడే విపరీతమైన పంటను ఖచ్చితంగా కొలుస్తాడు. ప్రభు అంటున్నాడు రోమీయులకు రాసిన పత్రిక ఒకటి ఇరవై ఒకటి ప్రకారము, నన్ను వారు సంపూర్ణముగా తెలుసుకోలేదు, నాకు కృతజ్ఞత చెల్లించలేదు, నాకు అర్పణలు ఇవ్వలేదు అని అంటున్నాడు. మూడు విషయాలు చెప్తున్నా. ఎవరికి కృతజ్ఞత చెల్లించాలి? కొలొస్సీయులకు రాసిన పత్రికలో ఒకటో అధ్యాయంలో పదకొండు నుంచి పదిహేడు వరకు, దానిలో పదమూడు నుంచి పద్నాలుగు వచ్చిన వరకు చదివితే, అంధకార సంబంధమైన అధికారములో నుంచి విడిపించి ఆయన ప్రేమించిన కుమారుని యొక్క రాజ్య నివాసులుగా చేసిన, మనకి విమోచన క్షమాపణిచ్చిన దేవునికి మాత్రమే. ఎందుకంటే ఆయనే ఆది సంభూతుడు, ఆయనే సృష్టికర్త, ఆయన చేతిలోని సమస్తము ఉన్నవి కనుక ఆయనకి మాత్రమే మనము స్తుతి చెల్లించాలి. అందుకని తొంభై రెండు ఒకటి ప్రకారం ప్రభు నీతో నాతో మాట్లాడితే ఏంటంటే, it is good give thanks to the Lord. పాట కూడా ఉంది కదా, దేవుణ్ణి స్తుతించుట మంచిది. ఆరాధన ముందు పాడతాం, దేవుణ్ణి స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుణ్ణి స్తుతించుడు అంటాం. రెండోది, మన దేవునికి స్తోత్రము గానము చేయుట మంచిది అనేది. మనం ఎప్పుడైతే దేవునికి స్తుతియాగము చెల్లిస్తామో అప్పుడు దేవుడు లెక్కలేని అద్భుతాలు, పరిశోధింపజాలని కార్యాలు చేస్తాడు. మనం ఏం చేస్తామంటే చిన్న మేలు చెప్పినా మనకు మనం ఎప్పుడు కూడా కృతజ్ఞత కాదు, మన స్నేహితులకు కాదు, మన కుటుంబానికి కాదు, లేకపోతే గవర్నమెంట్ ఏదైనా మేలు చేస్తే కాదు. ఎవరికి నువ్వు స్తుతి చెల్లించాలంటే నీ సృష్టికర్తకు, యావేకి, యెహోవాకు, పరమ తండ్రికి మాత్రమే స్తుతి చెల్లించాలి. రెండవది, దేని కొరకు మనము స్తుతి చెల్లించాలి అంటే, ఇంకను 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 మనము భక్తిహీనులమై ఉండగా, పాపులమై ఉండగా మనల్ని నీతిమంతులుగా తీర్చిన దేవునికే మనము కృతజ్ఞత చెల్లించాలి. రెండోది, మనం చీకటిలో నుంచి ఆశ్చర్యకరమైన వెలుగులోనికి నడిపించి రాజులైన యాజక సమూహముగా చేసిన దేవునికి స్తుతి చెల్లించాలి. మూడవది ఏంటంటే, నాకు ఒక నూతన ఇల్లు ఇచ్చాడు. ఎక్కడా? పరలోకములో. నాకు ఒక కొత్త యజమానుడు ఉన్నాడు, ఆయనే యేసు ప్రభు. అలాగే నా పౌరసత్వము పరలోకములో ఉన్నది కనుక అందును బట్టి దేవుణ్ణి స్తుతించాలి. గలతీ మూడు పదమూడు ప్రకారము మన కొరకు ఆయన మీద, ఆయన మాని మీద శాపగ్రహి అయి అబ్రహాము యొక్క ఆశీర్వచనం ఇచ్చాడు గనుక మనము దేవుణ్ణి స్తుతించాలి. ఒక్కటి గుర్తుపెట్టుకోండి, ఎందుకు నవంబర్ మాసములో మనం కృతజ్ఞత చెల్లించాలంటే మనకు రక్షణనిచ్చాడు, మనకు విడుదలనిచ్చాడు, మనకు రూపాంతరత ఇచ్చాడు, మనలను ఆయన రక్తము ద్వారా విమోచించాడు, మనలను క్షమించాడు తప్ప అందును బట్టి మనము స్తుతించాలి. గుర్తుపెట్టుకోండి, రోమా ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు ప్రకారం ఈ రోజు ఎవరైతే ఈ నవంబర్ మాసంలో ఇంకను వేదన చెందుతున్నారో, కుమిలిపోతున్నారో, ఈ రోమా ఎనిమిది ముప్పై ఒకటి ముప్పై రెండు ప్రకారం అంటున్నాడు, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడండి? తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించిన వాడు సమస్తమును అనుగ్రహిస్తాడు. సహోదరి, నువ్వు దేవునికి సరెండర్ అయ్యి ఆయన చేసిన ప్రతి చిన్న మేలుకి కృతజ్ఞత కలిగి ఉండు. నీ వివాహం సకాలంలో జరుగుద్ది, నీ గర్భం తెరవబడుతుంది, నీ ఇల్లు కట్టబడుతుంది, నీ కుటుంబంలో శాంతి సమాధానం దేవుడు ఖచ్చితంగా నీకు ఇస్తాడు. కృతజ్ఞత కలిగిన వాడికి దేవుడు ఎలా ఇస్తాడంట? మొదటి తిమోతి ఆరో అధ్యాయము పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు దీన్ని క్లెయిమ్ చేయండి. దేవుడంట నెమ్మదిగా సుఖముగా బ్రతుకు నిమిత్తము సమస్తమును ధారాళముగా దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. ఇంగ్లీష్లో ఏమంటో తెలుసా? ఈ చార్జ్ దమ్, లాఠీతో కొట్టండి, దేవుడు ఎట్లా ఇస్తాడో చెప్పండి. God can give to enjoy lavishly and richly. అందుకే దావీదు అన్నాడు కీర్తనలు పదహారు పదకొండులో, ఆయన సన్నిధిలో సంపూర్ణమైన సంతోషం, ఆయన కుడి చేతిలో నిత్యము సుఖమున్నది. అందుకని దావీదు అంటాడు, ఈ పరిశుద్ధుడిని ఎన్నడూ కుళ్ళు పట్టని, ఆ పరిశుద్ధాత్మను నాలో నుంచి తీసివేయకంటాడు. దావీదు అంటే దేవుడికి ఎందుకు ఇష్టమో తెలుసా? ఎప్పుడు వచ్చినా పశ్చాత్తాపంతో దేవుని దగ్గరికి వస్తాడంట. కానీ మనోళ్ళు ఎప్పుడు వచ్చినా సంఘానికి ఎలా వస్తారో తెలుసా? ఫుల్ డెకరేషన్తో వస్తారు, కానీ లోపల డెకరేషన్ ఉండదు. అందుకంటే పరిశుద్ధత ఉండదు. బైబిల్ మిషన్ ఫౌండర్ అయిన దేవసహాయం గారంట అసలు రాత్రంతా భోజనం చేసేవాడు కాదంట. శనివారం నైట్ మొత్తం భోజనం చేసేవాడు కాదంట. ఎందుకో తెలుసా? ఆయన నమ్ముకున్న సిద్ధాంత ప్రకారం ఏంటంటే, మన బాడీ ఖాళీ అయితే ఆదివారం నాడు మన బాడీ అంతా వాక్యముతోను, ఆరాధనతోను, ప్రార్థనతోను, పరిశుద్ధాత్మ శక్తితోనూ దేవుడు నింపుతాడంట. మనం ఏం చేస్తాం? సిద్ధపాటే ఉండదు. బాగా గుర్తుపెట్టుకోండి, నువ్వు సిద్ధపడాలి. బుద్ధిగల కన్యక వలె ప్రభు రాబోతున్నాడు, ప్రభు అతి త్వరలో రాబోతున్నాడు. అందుకే మీరు దేని గురించి కూడా చింతపడకుండా ఆనందించండి, కృతజ్ఞత చెల్లించండి. ఎందుకంటే మరలా చెప్తున్నా, ఆయన దుష్టుల ఎడలను కృతజ్ఞత లేని వారి ఎడల కూడా ఉపకారై ఉన్నారు. ఎవరైతే దేవునికి కృతజ్ఞత కలిగి ఉంటారో ఆయన చేసిన ప్రతి మేలు ఉపకారాన్ని బట్టి, ఉపకారం అంటే ఈ సంవత్సరం అంతా దేవుడు మనల్ని కాచి కాపాడాడు కదా. మన కళ్ళ ముందు ఎంతమంది యాక్సిడెంట్లతో, ఈ మధ్య వ్యాక్సిన్ వేసుకున్న బిడ్డలు యవ్వనస్తులు చనిపోతున్నారండి. ఆ మధ్య ఒక బస్సులో ఇంచుమించు ఒకే ఫ్యామిలీ ముగ్గురు చనిపోయారండి. మనకు ఆ బాధ లేదు కదా. నేను అనేక మార్లు నైట్ మీటింగ్ చేసుకుని వస్తుంటే వచ్చేటప్పుడు రామోజీ ఫిలిం సిటీ దగ్గరికి వచ్చారు, టైర్డ్ అయిపోయి నిద్రపోతున్నప్పుడు బండి వెళ్తూనే ఉంది. ఇశ్రాయేల్ని కాపాడువాడు కునుకడు నిద్రపోడు. అందుకనే సేవకుడైనా విశ్వాసైనా పంట కొయ్యాలి, నూరంతులుగా దీవించబడాలంటే ఈ ఏడు సూత్రాలు మీ జీవితంలో ఉంటే మీరు కృతజ్ఞత కలిగి గొప్ప పంటను కోస్తారు. మొట్టమొదటిది ఏంటంటే సీడ్, అంటే విత్తనము. విత్తనం అంటే రెండు రకాలండి. ఒకటి వాక్యం, అన్నిటికంటే వాక్యం. మీరు కీర్తన ఒకటి చదవండి, అక్కడ ఏముంటుంది? దివారాత్రము వాక్యము చదివేవాడని ఉండదు, వాక్యము వినేవాడని ఉండదు. వాక్యము నాలుకతో ధ్యానించేవాడు సకాలమందు ఫలిస్తాడు. ఈరోజు క్రైస్తవులకు డబ్బు, బంగారము, లేకపోతే ఇళ్ళు, ఆస్తులు కాదు, కోట్లు సంపాదిస్తున్నారు. మన బిడ్డలు సాఫ్ట్వేర్లో ఒకటి కోటి కోటిన్నర, కానీ వాడికి రెండు కోట్లు అప్పులు ఉంటున్నాయి. ఎందుకో తెలిసే వాడు వాక్యానుసారముగా నడవడు. మొట్టమొదటిది, మీరు మహా పంటను చూడాలంటే మీరందరూ కూడా విత్తనము వెయ్యాలి. ఏ వాక్యం? వాక్యం అనే విత్తనం. కానీ ఆ విత్తనాలు ఎక్కడ పడతాయి? మార్కు సువార్త నాలుగులో ముప్పై ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు కొన్ని రాతి నేల మీద, అంటే దీని అర్థం మీకు ఉపమానం తెలుసు, కానీ మంచి నేల మీద పది అంటే ఇహమందు ఆశలు ఉన్నప్పుడు వాక్యం అనేది మీలో పనిచేయదు, మీరు డీప్గా వెళ్ళరు కనుక మంచి నేల పడిన విత్తనం అలే ఒక మంచి ఆత్మీయ సంఘములో మీరు ఉండి వాక్యములో మీరు వెతికితే ఖచ్చితంగా మీరు పంట కోస్తారు. వాక్యము నీలో ఉంటే అది మహావృక్షం అయిపోద్దంట. అందుకని నీతిమంతుడంట జీవవృక్షం. రెండోది చూద్దాం. అవునండి, నేను దివారాత్రం వాక్యాన్ని ధ్యానిస్తున్నాను, అలాగే విత్తనం అంటే దేవునికి ఇవ్వటం కూడా నా టైత్ ఇస్తున్నాను, మోర్ దాన్ that అన్ని ఇస్తున్నాను, కానీ ఎప్పుడు అని నువ్వు అనుకుంటున్నావా? రెండోది ఏంటంటే ఒక విశ్వాసి గాని సేవకుడు గాని ఫలించాలి, అభివృద్ధి పొందాలంటే సీజన్, సీజన్ నీ సమయంలో నీ కాలంలో ఖచ్చితంగా నువ్వు దీవించబడి తీరుతావు. యోహాను సువార్త నాలుగు ముప్పై ఒకటిలో ప్రభు అంటాడు, పంటకొచ్చేసినాయి అంట. ఏంటి? పొలాలు. అలాగే మా ఈ పట్టణంలో దాదాపు కోట్ల ప్రజలు ఉన్నారు, కానీ క్రైస్తవులు కొన్ని లక్షల మంది. ఎంత పంట ఉందండి ఏమండి? ఏ సంఘాన్ని మనం విమర్శించం, కానీ పెద్ద సంఘాల్లో ఉంటే పోనీ రెండు లక్షలు మూడు లక్షలు ఉంటారు, కానీ రెండున్నర మూడు కోట్ల ప్రజలు ఇక్కడ హైదరాబాద్లో ఉన్నారు. మన పంట మనకుంది. మనం ఏం చేయమో తెలుసా? దేవుని దగ్గర కనిపెట్టాం, దేవునితో పెనుగులాడం. అరే బాబు, ఆత్మలు తెచ్చే బాధ్యత దేవుంది. మీకు అనుకుంటున్నారు యేసు ప్రభు మన సర్వెంట్ కాదు, ఆయన మన ప్రభు. మన సర్వెంట్ ఎవరో తెలుసా? మీరు చాలా హెబ్రీయులకు రాసిన పత్రిక ఒకటి పద్నాలుగు ప్రకారం ప్రభు ఏమన్నాడు తెలుసా? యెహోవా సేవకులైన ఆత్మలు ఈ స్వాస్థ్యాన్ని, ఈ సేవకుడిని, ఈ విశ్వాసిని కాపాడుకునే బాధ్యత నీది. రాజుగారు ఏమంటాడు తెలుసా? ఇట్లా చప్పట్లు కొడతాడు అంతే, మొత్తం సేవకులు అందరూ వస్తారు. ఎప్పుడైతే నువ్వు చప్పట్లు కొడుతూ దేవుని స్తుతిస్తూ ఉంటావో, కీర్తనలు నూట మూడు ఇరవై ప్రకారం యెహోవా మాటకు లోబడే దూతలారా, పరిచారకులారా, ఆయన వాక్యమును నెరవేర్చే బలశూరులారా, నువ్వు మాట్లాడితే, నువ్వు ఆజ్ఞాపిస్తే నీ దూతలే వెళ్ళి నీకు ఆత్మలు తెస్తాయి, నీ దూతలే నీకు కావలసినవన్నీ తీసుకువస్తాయి. ఇది సత్యం. మీరు గమనించండి, దూతలు యేసు ప్రభు దగ్గరికి వచ్చి పరిచర్య చేసినాయి కానీ పరమ తండ్రి రాలా. దూత పేతురు దగ్గరికి వచ్చి అతను విడిపించింది కానీ యేసు ప్రభు దగ్గరికి రాలా. దూత ఏలియా ఎలీషాల దగ్గరికి వచ్చి భోజనం పెట్టినాయి కానీ దేవుడు రాలా. కానీ గుడ్ న్యూస్ ఏంటో తెలుసా? ఆ దేవుడే మరణాన్ని జయించి పరలోకానికి వెళ్ళినప్పుడు ఆయనే ఆత్మ రూపంలో నీలోకి వస్తే ఎవడు నీకు కావాలి? ఏ ఆధారం కావాలి? ఎవడు సహాయం కావాలి? నీకు నీ యొక్క బలహీనత ఏంటో తెలుసా? నీ కష్టాలకి నీ బాధలకి కారణం ఏంటంటే నీ ఆత్మ వర్ధిల్లటలేదు. నువ్వు ఆత్మ బలం కలిగి లేవు. ఆత్మ బలం కావాలంటే చక్కగా కీర్తనలు పాడుకోండి, చక్కగా వాక్యం ధ్యానించండి, చక్కగా ప్రభువుని ఆరాధించండి. ఆత్మ పూర్ణులవుతారు, ఆత్మ బలం కలిగి ఉంటారు. నేను ఒక్కడే చెప్తున్నా, ఆత్మలో వర్ధిల్లకపోతే, ఆత్మశక్తి నీలో లేకపోతే నువ్వు పరలోకానికి ఎలా ఎగరగలుగుతావు? జాగ్రత్త. రెండోది, మీ కాలంలో, నీ కాలంలో నీకు పెళ్ళవుతుంది, నీ కాలంలో నీ గర్భం తెరవబడుతుంది, నీ కాలంలో నీ ఇల్లు కట్టబడుతుంది. ఓపికతో ఎదురు చూడండి. మూడవది, నీ కాలము నీ సమయంలో నువ్వు దీవించబడాలి అంటే ప్రభు అంటున్నాడు సర్వెంట్స్. మత్తయి సువార్త ఇరవై ఒకటిలో ఇరవై ఎనిమిది నుంచి ముప్పై వరకే మనము మనతో పాటు యేసు ప్రభు ఒక్కడే సేవ చేయలేదండి. ఆయన మొట్టమొదట ఒక టీముని బిల్డప్ చేసుకుని వాళ్ళకు ఒక ప్రాక్టీస్ చేశారు. ఈరోజు సంఘాల్లో ఏమైపోయిందంటే ఒక సినిమా థియేటర్కి వస్తున్నట్టు ఆ పాటలు అయ్యే టైంలో వస్తారు, పాడేవాళ్ళు మాత్రం మేకప్లతో వచ్చి పాడతారు, సైలెంట్గా నిద్రపోతారు. కానీ మనమందరము కూడా, ప్రతి విశ్వాసి కూడా, ప్రతి సంఘంలో, చిన్న సంఘమైన పెద్ద సంఘమైన మనందరము కలిసి, అంటే ఒక శరీరముగా ఎప్పుడైతే ఒక కుటుంబం కలిసి పనిచేస్తుందో, చిన్నోడు పెద్దోడు, ఆ తల్లి కూడా నలుగురు నాలుగు పదివేలు తెచ్చుకుంటే వాళ్ళు ఎట్లా బాగుపడతారో, అలాగే మనందరం కలిసి మనం దేవుని కొరకు పనిచేసినప్పుడు నీ కుటుంబం బాగుపడుద్ది, నీ సంఘం బాగుపడద్ది, గొప్ప పంటను చూస్తారు. మీకు కడపలో ప్రసన్న కుమార్ గారు అని ఒక మంచి దైవజనుడు ఉన్నాడు. ఆయన టీవీలో ఫస్ట్ తేజాలో వచ్చాడు. ఆయనకు సపోర్ట్ చేసిన, ఆయన చెప్పిన మాట నేను తప్పుగా చెప్పట్లేదు, ఆయన చెప్పిన మాట నేను, అయ్యా నాకు సపోర్ట్ చేసింది నా రక్త సంబంధులు మావారు చేశారు, ఇప్పుడు సంఘమంతా చేస్తున్నాను. మరి ఈరోజు మరి కుటుంబాలు, ఆ కుటుంబాలు ఒక సేవకుడు ఎదిగితే ఆ సేవకుడు కుటుంబాలు కటికి దరిద్రంలో ఉన్న వారిని పట్టించుకోరు. బాగా గుర్తుపెట్టుకో, మొదటి యోహాను మూడు పదిహేడు ప్రకారం నువ్వు బాగా ఉండి, నువ్వు అన్నిటిలో ఉండి, కనీసం నీ రక్త సంబంధి కానీ నీ తోటి సహోదరుడికి కానీ తిండి కూడా పెట్టకపోతే, వాళ్ళని ఆదుకోకపోతే ఖచ్చితంగా నువ్వు పరలోకానికి వెళ్ళవు. గుర్తుపెట్టుకో, మొదటి యోహాను మూడు పదిహేడు చదవండి. మూడోది, అందరం కలిసి దేవుని పని చేయాలి. నాలుగోది ఏంటంటే సాయిల్. ఓకే, సేవ చేస్తున్నావు, దేవుని పని చేస్తున్నావు, దేవునికి సహాయపడుతున్నావు. నాలుగోది సాయిల్ అంటే ఒక విశ్వాసి ఒక మంచి భూమి లాంటోడు. ఎందుకు నీకు పంట రావట్లేదంటే అసలు నీవు, ఇది ద్వితీయోపదేశకాండం ముప్పై మూడు పదహారులో యోసేపు గురించి ఒక ప్రవచనం ఉంటది. యోసేపు అంట సంపూర్ణముగా ఫలించు భూమిలాగా ఉంటాడంట. ఎవడు కూడా చెడు భూమిని చౌడు భూమిని కొనడండి. ఒక విశ్వాసి ఎలాంటి వాడంట? మంచి భూమి లాంటి వాడంట. ఎప్పటికప్పుడు నీలో ఎలా ఉండాలో తెలుసా? యెషయా గ్రంథం ఇరవై ఏడు మూడు ప్రకారం ప్రతి దినము దేవుడు నిన్ను కాపు చేస్తాడంట, ప్రతి నిమిషము నీరు కడతాడంట. నీలో దాగి ఉన్న పనికిరాని కలుపు మొక్కలు, బలు రక్కసి చెట్లు, అనగా బూతులు, అబద్ధాలు, కపటమైన మాటలు, ఎప్పుడైతే దేవునికి నచ్చనివన్నీ ఈ భూమిలో నుంచి నీ నోటి ద్వారా, వినండి, నీ నోటి ద్వారా మీరు పెకిలిస్తారో ఆటోమేటిక్గా ఒక వరేస్తాం, నాటేస్తాం, కలుపేస్తాం, కలుపు తీస్తాం, అన్నీ చేస్తాం, చివరికి మంచి పంట కోస్తాం. కానీ నాలుగోది ఏంటంటే, ఒక విశ్వాసిగా, ఒక సేవకుడిగా నువ్వు మంచి భూమిగా ఉంటే ఖచ్చితంగా నీ విశ్వాసాన్ని బట్టి ముప్పదంతులు, అరవదంతులు, నూరంతులుగా ఫలిస్తావు. అది ఎలా కుదురుద్దంటే ప్రార్థన, ఉపవసించుట, మన శరీరాన్ని నలగొట్టుట వల్ల. ఆమేన్. ఐదోది, ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వాక్యము ధ్యానిస్తూ, ప్రార్థిస్తూ, ఉపవసిస్తూ ఉంటావో నీలో దేవుడు ఒక ఆలోచన ఇస్తాడు. ఐదోది ఏంటో తెలుసా? మహాపంటను చూడాలి అంటే త్యాగము, సాక్రిఫైస్. కీర్తనల గ్రంథం నూట ఇరవై ఆరులో ఐదు ఆరు వచనాల ప్రకారము అక్కడ మీరు తర్వాత చదువుకోండి. నేను కల కనిని వాలేమనే ఉంటిని గాని నా నోటి నిండా నవ్వుండెను, నా నాలుక నిండా ఆనందగానం. కన్నీళ్లు విడుచు విత్తువాడు సంతోషగానముతో పంట కోస్తాడు, పిడికిడు విత్తనాలు విత్తుతూ ఏడ్చువాడు పనలు మోస్తారంట. ఏం త్యాగం చేయాలి ఐదో మాటలు అంటే, ఒకటి నీ టైముని నీ టైముని బర్రె లెక్కన పదింటికో పదకొండింటికో లెగుస్తావు, అవునా కదండి? నీవు బ్రేక్ఫాస్ట్కి వచ్చే వరకు పన్నెండు అవుద్ది, తినే వరకు ఒంటి గంట అవుద్ది. అరే యేసు ప్రభువే పెందల కడనే లేచి ప్రార్థన చేశాడు. ఎనిమిది గంటకల్లా వచ్చి వాకింగ్ చెప్తే ఈ లోపు శిష్యులు ఎదురొచ్చి బ్రేక్ఫాస్ట్కి ఎదురొస్తారు. అలా కాదు, పెందల కడని లేచి దేవునికి ఇవ్వవలసిన టైం. ఒక వ్యక్తి లోకం తీరులు అంటాడు, ఎవడైతే ఉదయకాలమున ఐదు గంటలకు లెగుస్తాడో వాడు ఖచ్చితంగా వాడి సమయాన్ని సద్వినియోగం చేసుకుంటాడు, గొప్పవాడవుతాడు. ఒక రెండవది ఏంటంటే టాలెంట్. ఈ రోజు టాలెంట్ కంప్యూటర్ దగ్గర మూడింటికే వాడుతున్నారు. ఎంత హైయెస్ట్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ అయినా ఎవడైనా కానీ మూడింటినే వాడతాడు. ఒకటి control C, control V, delete. ఈ మూడు లేకపోతే వాడికి ఏమీ లేదు. ఇప్పుడు అవసరం కూడా అలా ఏఐలో ఏది మాట్లాడితే అది చెబుతుంది, అది చేస్తున్నారు. సో ఫ్యూచర్లో కంప్యూటర్ జాబ్లు ఏమవుతాయో మీకే తెలియాలి. కనుక కంప్యూటర్ జాబ్ కాదు, ఏసఐ జాబ్ చేయండి, శాశ్వతమైన విముక్తిని పొందుకోండి. నీ టాలెంట్, పాట, వాక్యం, ఏ టాలెంట్ అవుతుందో ఆ టాలెంట్ దేవునికి వాడండి. మూడవది ఎనర్జీ, నీ శక్తి దేవునికి వాడాలి. నేను సెవెంటీన్ ఇయర్స్కి దేవుని రక్షణ పొందినప్పుడు రోజుకి రెండు వందల పాటలు పాడుకుంటే దమ్ము వచ్చేది కాదు, కానీ ఇప్పుడు పాడుకోగలుగుతామా? నీ ఎనర్జీని దేవునికి వాడండి. నాలుగవది, నీకు డబ్బులు వస్తాయి అన్న ఉద్దేశంతో ఇచ్చలివిడిగా ఖర్చు పెట్టావనుకో, ప్రతి రూపాయికి నువ్వు దేవుడికి అప్ప చెప్పాలి లెక్క. నీ మనీ దేవుని రాజ్యములో పెట్టుబడి పెట్టండి. అమెరికా ఎందుకు ఒకప్పుడు బాగా దీవించబడేదంటే అక్కడ నుంచి సేవకు ఏమి సేవ చేసేవాళ్ళు తెలుసా? చదువుకి, హెల్త్కి, హాస్పిటల్స్కి, అనాథలకి, అలాగే కొంచెము సువార్తకు మాత్రమే పెట్టుబెట్టారు కనుక వాళ్ళు గొప్పగా దీవించబడ్డారు. ఆరోది ఏంటంటే షవర్స్. ఎప్పుడైతే నువ్వు త్యాగం చేస్తావో పరిశుద్ధాత్మ నీ మీద గొప్ప ఆశీర్వాదాలు కుమ్మరిస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ఏడవది ఏంటంటే షూర్ హోప్. నేను చెప్తున్నాను కదా, ఉద్యోగం చేస్తావు, లక్షలు సంపాదిస్తావు, దీవించబడతావని గ్యారంటీ లేదు. బిజినెస్ కోట్లు పెడతావు, కానీ నీకు లాభం వస్తుందని గ్యారంటీ లేదు. ఇల్లు కడతావు, ఆ ఇంటిలోకి నీకు నెమ్మది ఉంటుందని తెలియదు. కానీ పెళ్లి చేసుకుంటావు, కానీ నువ్వు సుఖంగా కాపురం చేస్తావు నాకు తెలియదు. కానీ ఎప్పుడైతే దేవుని మీద ఆధారపడతావో, దేవుని యందు నడుస్తావో, విసుకక మేలు చేస్తావో, గలతీలకు రాసిన పత్రిక ఆరు తొమ్మిది ప్రకారం ఖచ్చితంగా నిశ్చయమైన నిరీక్షణ ఏంటంటే నువ్వు నీకు కావలసినంత పంట కోసుకుంటావు.
రోమా పదిహేను పదమూడు ప్రకారం పరిశుద్ధాత్మ శక్తిని పొందుకుంటావు గనుక సమస్త ఆనందముతో సమాధానముతో నింపబడతా. ఎవరైతే దేవుణ్ణి ఘనపరుస్తారో గౌరవపరుస్తారో వారి యొక్క కొట్లలో ధాన్యముండును. ఏమండి, వారి యొక్క గానుగులో నుండి క్రొత్త తైలము పొంగి పొర్లుతుంది. ఈ నవంబర్ మాసములో ఇప్పటికైనా కృతజ్ఞత కలిగి దేవుని సన్నిధికి వెళ్ళి మీ శక్తి కొలది ప్రభుకి అర్పించండి. దేవుడు మీ కుటుంబాలను దీవించునుగాక.
ఈ బోడుపల్లి ప్రాంతంలో మరి ఎవరైనా కానీ ఏ సంఘానికైనా మీరు వెళ్ళకపోతుంటే దయచేసి మీ అందరికీ ఎక్కడి నుంచైనా మీరు రావచ్చు. ఈ యొక్క ఆదివారము ఆరాధనకు మీ అందరికీ నా ప్రేమపూర్వక ఆహ్వానము. వచ్చిన ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మీ యొక్క అవసరాలు తెలుసుకుని మీ కొరకు నేను ప్రార్థిస్తాను. ఇప్పటి వరకు ఎన్నో వందల వేల మంది ఈ యొక్క పరిచర్య ద్వారా ఈ దీనిని వాడుకుని వారికి ఉన్న బలహీనతలు కానీ వారికి ఉన్న రోగాల నుంచి విడుదల పొంది ఆయన రాజ్యాన్ని విస్తరిస్తున్నారు. ప్రతి శుక్రవారం నాడు అదే స్థలములో సాయంకాలము ఏడు నుంచి తొమ్మిది వరకు స్వస్థత సమృద్ధి విడుదల అనగా పిహెచ్డి సర్వీస్ ఉంటది. ఎవరైతే కష్టాలతో బాధలతో ఉన్నారో, రోగాలతో ఉన్నారో, దురాత్మల చేత బాధపడుతున్నారో దయచేసి మీరు ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. మీ అందరి కొరకు ప్రార్థిస్తా. దేవుడు మిమ్మల్ని స్వస్థపరిచి విడుదలిచ్చి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా! దేవుని నామానికి మహిమ కలుగును గాక. గడిచిన కాలంలో, గడిచిన వారంలో యేసయ్య చేసిన కొన్ని మేలు తెలుసుకుని మనం యేసయ్యని మహిమపరుద్దాం. ఈమె పేరు లీలావతి అండి. అరక దగ్గర ఉన్న సుంకుమెట్ల. నిజంగా దేవుడు మృతులను సైతం లేపే దేవుడు. ఆమెకు షుగరు ఇరవై తొమ్మిది ముప్పైకి వచ్చింది. డాక్టర్లు అన్నారు ఇంకా కొన్ని గంటల్లో చనిపోతుందని. దేవుని మహిమ కొరకు చెప్తున్న ఆ వీడియో కాల్లో ఒక ట్వంటీ ఫైవ్ మినిట్స్ రోమా ఎనిమిది పదకొండు యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసించిన ఎడల చావుకులోనైన మీ శరీరమును తన ఆత్మ ద్వారా బ్రతికిస్తాడన్న వాగ్దానం పలికినప్పుడు, ప్రార్థన చేసినప్పుడు ఆ రాత్రికి రాత్రే ఈ కళ్ళన్నీ ఉబ్బిపోయినాయి, అదంతా తగ్గింది. కాళ్ల వాపులు. విషయం ఏంటంటే రెండు కిడ్నీస్ కూడా ఫెయిల్ అయినాయి. అలాంటి పరిస్థితిలో తెల్లారిపాటికి రెండు వందల ఇరవై షుగరు నార్మల్కి వచ్చింది. ఇప్పుడు ఆమె చాలా బాగుంది. ఇటు మహిమ గల కార్యముకే మన దేవునికి మహిమ కలుగునుగాక. మీరు ప్రతి వారం అనేక సాక్ష్యాలు వింటున్నారు, చాలా మంచిది. ఈ వారం మాత్రం మీరు ఓపికతో నా సాక్ష్యం ఒక రెండు మూడు నిమిషాలు వినాలి. ఇంచుమించు నేను ఎనిమిది లక్షల కిలోమీటర్లు నా కారులో నా దేవుని సేవ కొరకు ప్రయాణం చేయటం వల్ల, ఆ యూవీ రేసెస్ వల్ల నా యొక్క రైట్ I కంప్లీట్గా క్యాట్రాక్ట్ ఫామ్ అయిపోయి దాదాపు వన్ ఇయర్ లిటరల్గా చాలా ఇబ్బంది పడ్డాను. కానీ మరి దానికి తోడు నిద్ర లేకపోవటం వల్ల డయాబెటిక్ కూడా నాకు అటాక్ అయింది. అయితే దానివల్ల నాకు ఇబ్బంది లేదు. కానీ జరిగిన అద్భుతం ఏంటంటే, చాలా మంది అన్నారు షుగర్ ఉంటే మీరు కనుక ఆపరేషన్ చేయించుకుంటే ఒకవేళ కన్ను పోవచ్చు అని భయపెట్టారు. దానికి నేను డిలే చేసుకుంటూ వచ్చాను. అయితే దేవుని సమయంలో మరి టెస్ట్ చేసిన తర్వాత ఆ అద్భుతం ఏంటంటే షుగర్ అనేది నార్మల్కి వచ్చింది. అలాగే ఆపరేషన్కి వెళ్ళినప్పుడు జరిగిన అద్భుతం చెప్తున్నా. ఎందుకంటే చాలామంది సేవకులు కానీ విశ్వాసులు కానీ అది దేవుడు మన ప్రతి అవసరతను తీరుస్తాడంటే నువ్వు ఖచ్చితంగా నీతిగా యథార్థంగా నమ్మకంగా దేవుని కొరకు పనిచేస్తే నువ్వు అడగక మునిపే నీ అక్కరలన్నీ తీర్చే బాధ్యత మన పరమ తండ్రిదని నేను ఖచ్చితంగా చెబుతున్నా. వాళ్ళు ఒక్క I cost ఇంచుమించు నైంటీ థౌజండ్ అని చెప్పారు. నా దగ్గర కొంచెము ఒక అమౌంట్ ఉంది, ఎంత ఒక ట్వంటీ థౌజండ్ ఉండొచ్చు. సరే కార్డు మీద తీసుకుందాం అనుకున్నాం. కానీ అక్కడికి వెళ్ళినాక నా మిత్రుడు ఒక ఆయన డోజీ గారు చాలా కాలం నుంచి నాకు పరిచయం. ఎప్పుడు అడిగితే అయ్యా ఒక టీవీ ఎపిసోడ్కి ఒక పదివేలు పంపండి అని అంటే నవ్వేవాడు. కానీ ఆ రోజు నాతో పాటు తోడుగా వచ్చాడు. మా ఫ్యామిలీ ఉంది, మా కో బ్రదర్స్ ఉన్నారు. అద్భుతం ఏంటంటే ఆయన ముందుకెళ్ళి అన్నాడు, సార్ ఆ నైంటీ థౌజండ్ నేను కడతానండి, మీ కళ్ళు వేవేల ప్రజలకు చాలా అవసరమని. ఏడు నిమిషాల్లో ఆపరేషన్ జరిగింది. ఎక్సలెంట్ చూపు. మీకు చెప్తున్న ఆపరేషన్ టైంలో వాళ్ళు ఒక అడిగారు, నువ్వేం పాట వింటావా అన్నప్పుడు వాళ్ళు నాకు ఏసన్న గారి సాంగ్ చాలా ఇష్టం అంటే మనసెరిగిన ఏసయ్యా మదిలో జతగా నిలిచావని ఆ సాంగ్ వాళ్ళు ప్లే చేశారు. ఆ సాంగ్ ప్రారంభ ఎండింగ్ అయ్యేలోపు నా ఆపరేషన్ కంప్లీట్గా సక్సెస్ అయింది. దేవుడు నాకు మంచి కంటి చూపునిచ్చాడు. నేను దేవునితో వాగ్దానం చేసుకున్న నా సంపూర్ణ కృప కుటుంబ సభ్యులందరికీ నేను ఈ సాక్ష్యం పంచుకోవాలని. కనుక కంటి చూపిచ్చిన దేవునికి, అలాగే ఫైనాన్షియల్గా సహాయం చేసిన దేవునికి మహిమ కలుగునుగాక. సో నా ఆరోగ్యం కొరకు ప్రార్థన చేయండి. మనందరం కలిసి రాకడలోపు మనం అనేక ఆత్మలను దేవుని కొరకు సంపాదించాలనేది ఆశ. God bless you. Amen. Hallelujah.
నిజం చెప్పు. Okay, God bless you.
ముందుకు ఆపరేషన్ కాకముందు నుంచి, ఆపరేషన్ అయిన నుంచి మళ్ళీ పక్కన వస్తుంది. వస్తుంటే బాగా నొస్తుందని పొద్దున్న దగ్గర అల్లాడుతున్నా, జ్వరం కూడా వచ్చింది బాగా. మరి పక్క నొప్పి తక్కువ అయింది.
ఇప్పుడు తగ్గిందా లేదా? గడియ చప్పులు కూడా చేయించింది.
అంటే నేను లేవలేదు, పెయిన్ ఉందా, కానీ తర్వాత లేచిన పెయిన్ వెళ్ళింది, పోయింది.
ఏ పెయిన్ వెళ్ళింది?
మెడ నొప్పి.
నేను ప్రవచించానా? ఒకరికి మెడ నొప్పి ఉందని చెప్పానా? నీ పేరు లావణ్య. లెగలేకపోయావు, మెడ నొప్పి ఉంది, లేచినాక తగ్గింది. అంటే విశ్వాసంతో పరుపెత్తుకుని లేమన్నాడా లేదా? ఓకే, గడియ చప్పులు కూడా చేయించింది. ఓకే, ఏ నొప్పి ఉందా నీకు? ప్రార్థన చేయక మునుపు కడుపులో నొప్పి ఉందా? ప్రార్థన చేసినాక తగ్గిందా? ఆ కొంచెం కూడా తగ్గిందా? ఓకే, ఏం పేరు నీ పేరు? వర్షిని. ఏ ఊరు మీది? మక్రేష్పల్లి. ఇప్పుడు నొప్పి లేదు, దేవునికే మహిమ. చెప్పు, యేసయ్యా నన్ను స్వస్థపరిచినందుకు వందనాలు. ఓకే, గాడ్ బ్లెస్ you నాయన.
ప్రార్థించుకుందాం. కృపాసత్య సంపూర్ణుడా, నీకు కోట్లాది స్తుతులు నాయనా. మీరు ఎన్నో విషయాలు మాట్లాడారు. కృతజ్ఞత కలిగి నీ సన్నిధిలో ఈ ఏడు విషయాలు మేము గైకున్నప్పుడు ఈ పట్టణంలో నీ పొలములో మా పిండి పిసుకు తొట్టియు గంపయు మేము చేసే ప్రయత్నముల అన్నిటిలో కూడా మీరు దీవిస్తావు, మేము మమ్మల్ని తలగా ఆశీర్వదిస్తావు, పైవారిగా ఉంచుతావు. ఇట్టి కృపతో ప్రతి ఒక్క దైవజనుని, ప్రతి విశ్వాసిని నూరంతులుగా దీవించమని నాయన తల నుండి అరికాలు వరకు నీ బిడ్డలను స్వస్థపరచండి. చీకటితో వారిని విడుదల దయచేయండి. పని చేయని ఆర్గాన్స్ అన్న అవయవాలు యేసు నామములో పని చేయునుగాక. తండ్రి నీకు వందనాలు. వివాహాలు జరిగించండి, కనని గర్భము కనునుగాక. తండ్రి ప్రతి బిడ్డ ఇప్పుడే నువ్వు రక్షకుడిగా దేవుడిగా అంగీకరించునుగాక. ఈ ప్రోగ్రాం నిరంతరం కొనసాగుటకు సహకరించిన ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. మహాపంట ఈ సీజన్లో మీరు పొందుకొనుగాక. God bless you.
మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number two dash one zero eight oblique three five, road number three, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, five lakhs ninety two, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ తొమ్మిది ఎనిమిది నాలుగు ఎనిమిది ఒకటి తొమ్మిది ఐదు ఏడు ఐదు రెండు.